BK PLD news కి స్వాగతం. ప్రస్తుతం రాష్ట్రంలో వికృత ప్రచారం, విష సంస్కృతి నడుస్తుందని ప్రకాశం జిల్లా ఒంగోలు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు అన్నారు. ఇటీవల కాలంలో వైఎస్ఆర్సీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబంపై ఐ.టీ.డి.పి నాయకులు ఫేక్ అకౌంట్ల ద్వారా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్న నేపథ్యంలో చుండూరి రవిబాబు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒంగోలులోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రవిబాబు మాట్లాడుతూ ఇటీవల కాలం మాటల్లో వర్ణించలేనంతగా జగన్మోహన్ రెడ్డి కుటుంబంపై విష ప్రచారం చేస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదని అన్నారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు కుప్పం ప్రసాద్ మాట్లాడుతూ మహిళలపై మాట పడనీయనని అన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబంలోని మహిళలపై సోషల్ మీడియా జరుగుతున్న విష ప్రచారంపై సమాధానం చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాకుమాను రాజశేఖర్, కటారి శంకర్, పద్నాలుగో division corporator Imran Khan, Y S R Congress party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఉచితంగా పెట్టిన పోస్టులు వాటి గురించి కంప్లైంట్ ఇస్తున్నారు. స్టేట్ వైడ్గా అన్ని.
ఓకే.
అందరూ పట్టుకోబడలేదన్నా.
ప్రసాద్ కొంచెం వెనక్కు.
అయ్యా.
వెళ్ళు మధ్య నిల్చో.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతూ ఉంది. దానికి ఉదాహరణే ఒక వికృతమైన అటువంటి పోస్టులు పెట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వారి ఫ్యామిలీని అందరినీ కూడా ఒక నీచాతి నీచంగా తెలుగుదేశం సోషల్ మీడియా మొత్తం పెట్టడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా వాళ్ళు కొన్ని ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి ఇటు జనసేన అకౌంట్లు, టీడీపీ అకౌంట్లు, వైసీపీ అకౌంట్లు క్రియేట్ చేసి వైసీపీ వాళ్ళు పెట్టినట్టు జనసేన వాళ్ళ మీద పెట్టడం, ఇటువంటి ఒక దుర్మార్గమైన చర్యతో మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం వాళ్ళు చేస్తున్న పని మనందరికీ తెలుసు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ ఫ్యామిలీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రుల మీద, మహిళా మంత్రుల మీద, అందరి మీద కూడా నీచకరమైన పోస్టులు పెట్టి దుర్మార్గమైన ఆలోచనతో సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. వారందరి మీద కంప్లైంట్ ఇస్తున్నాం. ఈరోజు వీరు కంప్లైంట్ కనుక తీసుకోకపోతే రానున్న రోజుల్లో మేము కోర్టుకు కూడా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ఈ యొక్క చర్యని పవన్ కళ్యాణ్ గారు వారు మహిళలు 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 అని చెప్పి ఈరోజు గవర్నమెంట్లోకి వచ్చావు. ఈరోజు మహిళల్ని మందు తాగి చిన్న పిల్లల్ని కూడా దారుణంగా శవాలు కూడా కనపడే విధంగా ఇవాళ రాక్షసంగా వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. నువ్వు మాట్లాడితే ఆ రోజు ముప్పై వేల మంది మహిళలు మహిళలు అన్నావు, ఏది ఎక్కడ? ఈరోజు నీ నోరేమైపోయింది పవన్ కళ్యాణ్? ఒక్కసారి నోరు తెరిచి మాట్లాడు. ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు, సామూహిక హత్యలు ఇవన్నీ కూడా ఈ మందు తాగి అర్ధరాత్రులు పగలు లేకుండా మంచులు దొరుకుతున్నాయో లేదో తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి షాప్లో కూడా మందు దొరికే ఏర్పాట్లు నువ్వు చేసావు. అది తాకి ఆ మందు మైకంలో మహిళలు ఏం చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. రానున్న రోజుల్లో ప్రజలే మీకు అందరికీ చంద్రబాబు నాయుడు కూడా బుద్ధి చెప్తారని తెలియవస్తుంది.
కమ్యూనిటీలకు రిప్రజెంట్ చేయాలి.
రెడీ అన్న.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న వికృత ప్రచారం మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఈ విష సంస్కృతి తెలుగుదేశం పార్టీది. రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడైతే ఒక అరవై డెబ్బై సీట్లు వచ్చి అసెంబ్లీలోకి అడుగుపెట్టి వాణి వినిపించసాగంగానే విపరీతమైన వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఆయన మానసికంగా ఇబ్బంది పెడితే పార్టీని వదిలిపెట్టి వెళ్తాడనో ఏదో దురుద్దేశంతో అసెంబ్లీలో కానీ సోషల్ మీడియాలో కానీ విష ప్రచారాలు మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ, మీ అందరికీ తెలుసు. తర్వాత ఆ కాలంలో ఎవరైనా భావావేశానికి లోనై మా పార్టీ కార్యకర్తలు, పార్టీ ఆర్గనైజర్లు ఎవరు కూడా అటువంటి పనులకు మేము పాల్పడలేదు. వాళ్ళ మీద వ్యక్తిగతంగా ఎవరన్నా దురుద్దేశంతో ఉంటే ఎవరన్నా సోషల్ మీడియాలో మాట్లాడితే అది మా పార్టీకి సంబంధం లేదు. ఇప్పటికి కూడా చెప్తున్నాం, ఆ రోజు షర్మిలమ్మ మీద కానీ, విజయమ్మ గారి మీద కానీ, జగన్ గారి మీద కానీ వీరందరూ ఐటీడీపీ నుంచే సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికైనాక మీ అందరికీ తెలుసు, కొంతమంది యువకుల్ని సోషల్ మీడియా వాళ్ళని జీతాలు ఇచ్చి తెలుగుదేశం పార్టీ కూర్చోబెట్టి సింహాసనం మీద సునకం కూర్చుందని మాట్లాడిచ్చారు. అంటే ముఖ్యమంత్రిగా ఆయన పదవి తీసుకోగానే వ్యసనం పుట్టింది. అటువంటి నాయకుడిని దుష్ప్రచారం చేస్తూ తగ్గించి చేస్తే సమాజంలో ఆయన తగ్గింపబడతాడనే ఉద్దేశంతో చాలా అసహ్యంగా మాట్లాడించి కొంతమంది ఆడవాళ్ళతోటి కొంతమంది యువకులతోటి మాట్లాడించి వాళ్ళని పోలీసులు పట్టుకొస్తే ఎదుగెదుగో మన వర్గాన్ని కొడుతున్నారు, కులాన్ని కొడుతున్నారు, ఇంకో దాన్ని కొడుతున్నారని రకరకాలుగా విషప్రచారం చేసి మళ్ళీ పోయి నన్ను ఆదుకోండి, మీరు రాకపోతే ఎట్టు ఉంటుందని కులాల సమీకరణలు చేసి వాళ్ళ కూటమిగా ఒక ఏర్పడి అధికారంలోకి వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు మీరు శుద్ధులు చెప్తున్నారు, ఇది ఏం సంస్కృతి అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఈ సంస్కృతికి పులి స్టాప్ పెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారి భార్య పిల్లల మీద కూడా మీరు ఈ రకంగా పోస్టులు పెట్టించి చండాల పోస్టులు అవి మీకు చూపించాలంటే బాధగా ఉంది. మా కళ్ళతో మేము చూడాలన్నా అది మీ కుటుంబాలైనా మా కుటుంబాలైనా ఎవరైనా కానీ ఇది మంచి సంస్కృతి కాదని ఈ మీరు ఏదైనా శాసనసభలో బిల్లు ఏదైనా పెట్టైనా ఈ కల్చర్ని ఆపకపోతే ఇది రాజకీయ వ్యవస్థకే గౌరవం పోద్ది, ప్రజాస్వామ్యం ప్ర ఉనికికే ప్రమాదం అని తెలియజేస్తూ ఈ మేమిచ్చిన కంప్లైంట్లు కూడా విచారించి న్యాయం చేసి బాధ్యుల్ని దానికి తగువారి మీద శిక్షించాలని, చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.